Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నూట యాభై జయంతి సందర్భంగా పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు. బీజేపీ నేత కొత్తపల్లి పద్మ. భారత మాజీ ఉప ప్రధాని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి ఉత్సవాల్లో శుక్రవారం ఫతే మైదానం బషీర్బాగ్ సమీపంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసి పరువు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రంగారెడ్డి జిల్లా నాయకులు కొత్తపల్లి పద్మ మాట్లాడుతూ భారతదేశానికి మాజీ ఉప ప్రధాని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. వేలాది మంది మహిళా కార్యకర్తలు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన ప్రధానిగా ఉన్న సమయంలో అన్ని కులాల వారికి న్యాయం జరిగే చట్టాలను అమల్లోకి తెచ్చారని పేర్కొన్నారు. ఉమ్మడి రాష్ట్రాలను సైతం లెక్క చేయకుండా అభివృద్ధి తన లక్ష్యంగా భావించారు. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి అఖండ మెజార్టీతో గెలుపొందాలని జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని అన్ని కాలనీలలో ప్రచారాన్ని వేగవంతం చేశారు. కాంగ్రెస్, టీఆర్ఎస్ కంటే భారతీయ జనతా పార్టీ ప్రచారంలో నిమగ్నమయ్యారు. కిరాణా షాపులు, ఇళ్లలోకి వెళ్లి మహిళలకు పూసగుచ్చినట్లు కమలం గుర్తుకు ఓటు వేయాలని, అలాంటి సమయంలో బీజేపీ మనకు అహర్నిశలా అందుబాటులో ఉంటుందని కొత్తపల్లి పద్మ తెలిపారు. ఏ ఇంటికి ప్రచారానికి వెళ్లినా మహిళలకు పూసగుచ్చినట్లు చెప్పటంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ఓటర్లకు గుర్తుండేలా చెప్తున్నారు.
కానీ అప్పటి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. దీపక్ రెడ్డికి నాయకత్వం, దీపక్ రెడ్డి నాయకత్వం, దీపక్ రెడ్డి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ. రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బీజేపీ, జై.
అభ్యర్థిగా నిలబడ్డాము జూబ్లీహిల్స్ అసెంబ్లీ నుండి. మీరు తప్పకుండా బీజేపీని గెలిపించండి. మోదీ గారిని గుర్తు చేసుకోండి, అంతే. ఆయన చేసిన సేవలు చిన్న పిల్లలు వేసుకోండి. పిఎం ఆ పిఎం మళ్ళీ చిన్న పిల్లలకి ఆ పది లోపల పన్నెండు సంవత్సరాల లోపల ఆడపిల్లలకి సుకన్య సమృద్ధి యోజన అని ఒక స్కీమ్ ఉంది. నెలకు మనం రెండు వందల యాభై, ఐదు వందలు, వెయ్యి రూపాయలు అట్లా వేసుకుంటే ఆ పాప ఏజ్కి వచ్చేటప్పటికి పెళ్లికి కానీ చదువు కానీ డబ్బులు పనికి వస్తాయి. తప్పకుండా మీరు బీజేపీని దృష్టిలో పెట్టుకోండి. చాలా స్కీములు ఉన్నాయి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు వస్తున్నారు, అది ఎవరో ఇయ్యట్లే, మోదీ గారే ఇస్తున్నారు డబుల్ బెడ్రూమ్ కూడా. వస్తే వస్తే ఇంకా వస్తాయి అవకాశం. డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, సుకన్య సమృద్ధి యోజన, జన్ధన్ యోజన, ఆ, ముద్రా లోను, ఇవన్నీ మోదీ గారు చేసి కాదు. మీరు తప్పకుండా బీజేపీని ఒక్కసారి అవకాశం ఇవ్వండి. టీఆర్ఎస్ గెలిపించి ఏం చేయాలి? పది సంవత్సరాలు పాలన చేస్తుంది. కాంగ్రెస్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.